ఓం నమః శివాయ. జై బోలో కాశీ విశ్వనాథ్ మహారాజ్కి జై. ఇక్కడ మన కాశీబుగ్గ కాశీ విశ్వ ఆలయము ఎంతో చాలా విశిష్టమైనదండి. భక్తులు గత మేము ప్రతి 8-10 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేసుకుంటున్నాము. ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంలో పాల్గొంటున్నాం ప్రతిరోజు ఉదయము. ఇక్కడ చాలా విశిష్టత, ఇక్కడ అభిషేకాలతో పంచామృతంతో చేస్తే మాకు చాలా ఎంతో ఆనందం కలుగజేస్తున్నది. ఈ అనుభవపూర్వకమైన దేవాలయము చాలా విశిష్టత. ఇక్కడ పురాణ స్థల శివాలయం ఇది. ఇది భక్తులకు చాలా అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాము. ఈ మన కాశీ విశాలము చాలా మాన్యాసపూర్వక రుద్రాభిషేకం ప్రతిరోజు మేము చేసుకుంటున్నామండి. మాకు ఎంతో జన్మధన్యంగా భావిస్తున్నామండి. ఇది చాలా విశిష్టమైన దేవాలయము కాశీ విశ్వాల ఆలయము. ఇది మన జన్మ ధన్యమని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ చాలా విశిష్టత అండి. ప్రతి ఉదయం 5 గంటలకు గణపతికి అభిషేకము, తర్వాత 5:30కు కాశీ విశ్వాలకు రుద్రాభిషేకము జరుగుతుంది ప్రతిరోజు. ఈ శ్రావణ మాసము 4 గంటలకే ఇవాళ ఫస్ట్ రోజు పాలాభిషేకం ఫస్ట్ వారం జరిగిందండి. ఇవాళ ఈరోజు రెండో వారం అండి. శ్రావణ మాసము 21 కిలో పెరుగుతోని అభిషేకం పంచామృతంతోని చేయడం జరిగిందండి. ఇక్కడ చాలా భక్తులకు ఆనందంగా ఉంటున్నామండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మాట్లాడితే మాట్లాడు.
శ్రీమాత్రే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మన కాశీబుగ్గలో మన కాశీ విశ్వేశ్వర ఇక్కడికి ఉండాలా? శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఓం నమః శివాయ. మన కాశీ విశ్వేశ్వర ఆలయంలో కాశీబుగ్గ గుడిలో ఉన్నదండి కాశీ విశ్వేశ్వర ఆలయం. ఇక్కడ ప్రతిరోజు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు ప్రతిరోజు జరగబడును. అదేవిధంగా మనకు మాస శివరాత్రి రోజు గణపతి రుద్రహోమము, అన్నపూజ, అన్న ప్రసాద వితరణ ప్రతి మాస శివరాత్రి జరగబడును. అదేవిధంగా మనకు మూలా నక్షత్రం రోజు అమ్మవారిది చండీ హోమం జరపబడునండి. మనకు సోమవారము విశేష అభిషేకాలు కూడా జరపబడుతున్నాయండి.
శనివారం రోజున నవగ్రహ పూజలు కూడా జరపబడును. మనకు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర అభిషేకము ప్లస్ అమ్మవారి అభిషేకాలు కూడా జరపబడునండి. చాలా భక్తులు విశేషంగా ఇక్కడికి వచ్చి వారి వారి కోరికలు చక్కగా ఆ స్వామివారికి విన్నపించి వారి కోరికలు చక్కగా తీర్చుకుంటారండి. ఇక్కడ అభిషేకాలు చేసిన, పూజలు చేసిన చాలా విశేష ఫలితాలు వస్తాయండి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఏదైనా విశేషం ఓ పాట కాదు, ఏదైనా విషయం చెప్పారు, ఎందుకంటే కట్ అవుతుంది మళ్ళా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇంతకుముందు మాట్లాడినా
మీకు ఫలితం ఏమైనా?
కాశీ విశ్వేశ్వరుని స్వామి దయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. కాశీ విశ్వేశ్వరుని స్వామి దయ వలన కోరిన కోరికలు తీరుతాయి, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. మా పిల్లలకు అనుకున్నది నెరవేరుతుంది. మా పాప డాక్టర్ అయింది, మా బాబు యుఎస్లో ఉన్నాడు, మా బాబు పెళ్ళయింది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఓం నమ శివాయ.
మహిళా భక్తులు ఎంతమంది వస్తారు దాదాపు? మహిళా భక్తులు మళ్ళీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవన్నీ చెప్పాలి.
మహిళల
ఎంతమంది మహిళలు
మహిళలు ఎప్పుడు వస్తారు? శ్రావణ మాసంలో ఎప్పుడు వస్తారు?
శ్రావణ మాసంలో మహిళలు 9 గంటలకు వస్తారు. ప్రొద్దున కూడా వస్తారు కానీ వాళ్ళు రాలేదు. 10-15 మంది మహిళలు ఉన్నారు, మహిళలు వస్తారు.
నేను గత 14 సంవత్సరాల నుంచి శివాలయానికి వస్తున్నాను. అప్పటి నుండి నాకు వచ్చినాక ఫస్ట్ ఊరికే ఏదో మా ఫ్రెండ్స్తో వచ్చాను. వచ్చిన తర్వాత నాకు జాబ్ వచ్చింది. ఆ తర్వాత మా బాబుకి ఎంబీబీఎస్ సీటు కావాలని కోరుకున్నాను స్వామివారికి. ఇప్పుడు మా బాబు దిగ్విజయంగా ఎంబీబీఎస్ సీటు కంప్లీట్ చేశాడు. మా పెద్ద బాబు వచ్చేసి బీటెక్ సెకండ్ ఇయర్లో నాసాకు సెలెక్ట్ అయ్యి యూఎస్కి వెళ్ళొచ్చాడు. మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా ఎంఎస్ కోసం బాబుకి త్వరగా స్టాంపింగ్ పడి మంచి ఉద్యోగం వచ్చి ఉన్నత ఉద్యోగంలో ఇప్పుడు బాబు యుఎస్లో సెటిల్ అయ్యాడు.
మీరు గత ఎన్ని సంవత్సరాలుగా?
గత 14 సంవత్సరాల నుంచి వస్తున్నా శివుడికి. ఒకసారి వచ్చి చెంబడి నీళ్ళు పోసి ఓం నమ శివాయ శంభో శంకర్ అంటే అడిగిన వరాలు ఇచ్చే దేవుడు మా శివయ్య.
శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం సిద్ధ విగ్రహాయ నమః. ఓం కంఠవర్జాయ నమః. ఓం శివాయ నమః. ఓం కామేశ్వరాయ నమః.
ఓం శివాయ రుద్రాయ నమః. ఓం శివాయ రుద్రాయ నమః.
కాశీ విశ్వేశ్వర అష్టోత్తర శతనామ పూజ సమర్పయామి. మళ్ళీ ఆడ 10 నిమిషాలు చూసుకొని ఆరతిస్తారు.
స్వామివారి దండం మంచిగా.
5 మినిట్స్.
వామదేవ బ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం. అయద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. హరి ఓం శంకరాయ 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 మంగళం. శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. సదాశివాయ మంగళం. సాగరాయ మంగళం. రామచ మంగళం. అయ్యప్ప మంగళం. మంగళం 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 మంగళం. ఓం స్వామి బొంబోలా శంకర భగవానికి నమ పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర హర.
అట్లా అట్లా ఒకసారి ఒకటి లైట్ బంద్ అట్లే ఉండు.
జై బోలో కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై బోలో శంకర్ భగవాన్ కి.
అట్లా లైట్ బంద్ అట్లే ఉండు, అట్లే ఉండు. మేడం కొంచెం ఇంకా కొంచెం ఇంకా అటు వంగు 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 వంగ వంగ వంగు.
జై బోలో కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.
కొంచెం ఇంకా మేడం, సీట్ కావాలి, సీట్ కొంచెం ముందురా.
కాశీ
కూర్చోండి.
కొంచెం ముందుకు రండి,
విశ్వనాథ మంగళ నీరాందర్శామి
మేడం ఉండు, మేడం ఉండు.
చెప్పండి.
కర్పూర నీరాందర్శామి ఆనంద నీరాందర్శామి. అది బంద్ చేసి ప్లగ్ మార్చురాపో.
పండు మేడం.
అది కూడా ప్లగ్ పెట్టి ఈ లోపు బయటకు వస్తుంది. కానీ ఆ ప్లగ్ పెట్టు.
రైట్,
ఆనంద నీరాందర్శామి నమస్కరోమి.
ఓకే.
అత మంత్రపుష్పం. ఓం రాజాది రాజాయ ప్రసభ్యదాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
బయటికి రండి. దారం తీసుకోండి ఫస్ట్.
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజ.